అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఆశా వర్కర్లకు రూపాయలు 18,000 ఫిక్స్డ్ వేతనం నిర్ణయించాలి. ఆశా వర్కర్స్ యూనియన్ సిటు రాష్ట్ర అధ్యక్షురాలు పి. జయలక్ష్మి డిమాండ్. ఆశా వర్కర్ల హక్కుల సాధన కోసం ఆశా వర్కర్స్ యూనియన్ CITU రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో చేపట్టిన బస్సు జాత ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రానికి చేరుకుంది. సిరిసిల్ల అంబేద్కర్ చౌక్ వద్ద బస్సు జాత బృందానికి పెద్ద ఎత్తున ఆశా వర్కర్లు స్వాగతం పలికారు. అనంతరం సిరిసిల్ల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడి నుండి గాంధీ చౌక్ మీదుగా పద్మశాలి కళ్యాణ భవనం వరకు పెద్ద ఎత్తున బతుకమ్మ బోనాలతో ఆశ వర్కర్లు ర్యాలీగా తరలి వెళ్లారు. అనంతరం పద్మశాలి కళ్యాణ భవనంలో బహిరంగ సభ ఆశ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు బదవేని మంజుల గారి అధ్యక్షతన జరిగింది. బస్ జాత బృందంలో ఆశా వర్కర్స్ యూనియన్ CITU రాష్ట్ర అధ్యక్ష, కార్యదర్శులు పి. జయలక్ష్మి, ఆర్. నీలాదేవి, కోశాధికారి గంగమణి, ఉపాధ్యక్షులు ఆర్. సాధన, రాష్ట్ర సహాయ కార్యదర్శి సునీత, పద్మ, రాష్ట్ర నాయకురాలు బాలమణి గారికి విప్లవ అభినందనలు ఆశా యూనియన్ జిల్లా కమిటీ తెలియజేసినది. ఈ సందర్భంగా ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు పి. జయలక్ష్మి గారు మాట్లాడుతూ ఆశా వర్కర్ల సమస్యల పట్ల రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ ఆశలకు ప్రస్తుత బడ్జెట్ సమావేశాల్లో ఫిక్స్డ్ వేతనం 18,000 నిర్ణయం చేయాలని, ఇతర సమస్యలు పరిష్కరించాలని డిసెంబర్ 15 నుంచి 31 వరకు బస్సు జాత నిర్వహించడం జరుగుతుందన్నారు. ఎన్హెచ్ఎం స్కీమ్లో భాగంగా గత 19 సంవత్సరాల నుండి రాష్ట్రంలో ఆశా వర్కర్ పనిచేస్తున్నారు. కానీ ప్రభుత్వం ఆశలకు చెల్లించేది పనిని బట్టి పారితోషికం మాత్రమేనని, ప్రతిరోజు ఉదయం నుండి రాత్రి వరకు పనిలో ఉండాలని, లేకపోతే పారితోషికాలు తగ్గించి రాస్తామని ఆశలను అధికారులు బెదిరిస్తున్నారన్నారు. ప్రతి దాంట్లో టార్గెట్స్ పెట్టి ఆశలను ప్రభుత్వం టార్చర్ చేస్తుందని, ఆశాస్త్రమైన పద్ధతిలో టిబి స్ఫూటం డబ్బులను ఆశాలతో మోరిపిస్తున్నారన్నారు. ఇంత వెట్టి చాకిరి చేసిన నేటికి రాష్ట్ర ప్రభుత్వం ఆశాలు అడుగుతున్న రూ. 18,000 ఫిక్స్డ్ వేతనం మాత్రం నిర్ణయం చేయడం లేదని మండిపడ్డారు. కరోనా సందర్భంగా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడం కోసం తమ ఆరోగ్యాలను సైతం లెక్క చేయకుండా ప్రాణాలకు తెగించి పనిచేసిన ఆశా వర్కర్ల సేవలను WHO, ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆశా వర్కర్లను గ్లోబల్ హెల్త్ లీడర్లుగా ప్రకటించిందని, కానీ ప్రభుత్వం ఆశా వర్కర్ల శ్రమను గుర్తించడం లేదని, పారితోషికం లేని అనేక పనులను ఆశలతో రాష్ట్ర ప్రభుత్వం చేపిస్తున్నదన్నారు. ఆశా వర్కర్లకు పనికి ప్రతిఫలం లేనందున ఆశలు ఆర్థికంగా నష్టపోవడంతో పాటు తీవ్రమైన పని భారం పెరిగి అనేక మంది ఆశాలు చనిపోతున్నారని, ఇప్పటికైనా ప్రభుత్వం ఆశా వర్కర్ల పనిని గుర్తించి
ఆశా వర్కర్ల రాష్ట్ర బస్సు జాత సిరిసిల్ల జిల్లాకు చేరుకుంది. ఈ జాతా చేరుకున్న సందర్భంగా సిరిసిల్ల జిల్లాలో ఉన్న ఆశా వర్కర్లు, సిఐటియు నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. అట్లాగే ఈ ఆశా వర్కర్ల బస్సు జాత ఫిక్స్డ్ వేతనం 18,000 నిర్ణయించాలని, అట్లాగే పిఎఫ్, ఈఎస్ఐ, ఉద్యోగ భద్రత తదితర సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఈ నెల 15వ తేదీన నిర్మల్లో ప్రారంభమైంది. ఈ నెల 31వ తేదీన ఇందిరా పార్క్ వద్ద హైదరాబాద్లో ముగింపు చేస్తున్నాం. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ముందు మా డిమాండ్స్ మేము పెడుతున్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 30,000 మంది ఆశా వర్కర్లకి 18,000 ఫిక్స్డ్ వేతనం నిర్ణయం చేయాలి. ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లోనే ఫిక్స్డ్ వేతనం ప్రకటించాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే పిఎఫ్, ఈఎస్ఐ, ఉద్యోగ భద్రత, ప్రమోషను, ఇన్సూరెన్సు, మట్టి ఖర్చులు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, పెన్షను పనిభారం తగ్గించాలి. ఇతర డిమాండ్స్ అన్ని కూడా పరిష్కారం చేయాలి. లేనట్లయితే మేము రానున్న కాలంలో మరిన్ని పోరాటాలు చేస్తామనేసి కూడా మేము హెచ్చరిక చేస్తున్నాం. మేము గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. మేము అడుగుతున్న 18,000 చాలా న్యాయమైన డిమాండ్. ఈ ప్రభుత్వమే మేము అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా నిరవధిక సమ్మె చేస్తే ఇప్పుడున్న ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారితో సహా మా దగ్గరకు వచ్చి కూర్చొని మాకు మద్దతు తెలియజేసి మాకు హామీలు ఇచ్చారు. మేనిఫెస్టోలో కూడా రాశారు. వాటినే మేము అమలు చేయాలని చూస్తూ అడుగుతున్నాం. మరి సంవత్సరం అయింది, ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది, ఆలస్యం చేస్తుంది. దీనివల్ల మేము నష్టపోతున్నాం, ఇబ్బందులకు గురవుతున్నాం. ఇప్పటికైనా ఆలస్యం చేయొద్దు, నిర్లక్ష్యం చేయొద్దు, తొందరగా నిర్ణయం చేయాలి. తొందరగా నిర్ణయం చేయకపోతే, ప్రకటించకపోతే బస్సు జాత అనంతరం మా పోరాటాలను మరింత ఉధృతం చేస్తామనేసి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తాం.